అమెజాన్ నది కింద ఇంకో నది ప్రవహిస్తోందని ఎప్పుడైనా విన్నారా?
వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది కదా?
అవును. పైకి కనిపించే ఒక ప్రపంచం కింద రహస్యంగా మరో ప్రపంచం ఉన్నట్టు. ఈరోజు మనం అమెజాన్ గురించిన కొన్ని దిమ్మ తిరిగే నిజాలను శోధిద్దాం.
ఖచ్చితంగా.
దాని అడుగున దాగి ఉన్న ఆ రహస్య నది దగ్గర్నుండి వేల సంవత్సరాల క్రితం ఆ దట్టమైన అడవుల్లో వర్ధిల్లిన నాగరికతల వరకు
మన ముందున్న పత్రాలు, పరిశోధనలు చూస్తుంటే అమెజాన్ కేవలం ఒక నది కాదు, అదొక సజీవ వ్యవస్థ.
ఒక గ్రహం లాంటిదంటారు.
అవును.
తన పేరు, రంగు మార్చుకుంటోంది. కొన్నిసార్లు వెనక్కి కూడా ప్రవహిస్తోంది.
అయితే అన్నింటికంటే ముందు దాని పరిమాణం, దాని శక్తి గురించి మాట్లాడాలనుకుంటా.
కరెక్ట్. ఎందుకంటే మిగతా రహస్యాలన్నీ ఆ శక్తి నుండే పుట్టాయి.
ప్రాచీన కాలంలో సముద్రం దాటి వచ్చిన నావికులు అమెజాన్ను చూసి ఇది నది కాదు, మంచినీటి సముద్రం అని పొరబడ్డారట.
వాళ్ళు అలా అనుకోవడంలో ఆశ్చర్యం లేదు.
అసలు దాని శక్తి ఎలాంటిది? అంకెల్లో చెప్పగలరా? చెప్పాలంటే అమెజాన్ నది ప్రతి సెకనుకు దాదాపు రెండు లక్షల తొమ్మిది వేల క్యూబిక్ మీటర్ల స్వచ్ఛమైన నీటిని అట్లాంటిక్ మహాసముద్రంలోకి విడుదల చేస్తోంది.
రెండు లక్షల క్యూబిక్ మీటర్లా?
అవును.
హా, ఆ సంఖ్య వినడానికి పెద్దగా ఉంది కానీ దాన్ని సరిగ్గా ఊహించుకోలేకపోతున్నాను. సామాన్యులకు అర్థమయ్యేలా చెప్పాలంటే?
మంచి ప్రశ్న. ఇలా ఊహించుకోండి. ఒక ఒలింపిక్ స్విమ్మింగ్ పూల్ని నింపడానికి దాదాపు రెండు వేల ఐదు వందల క్యూబిక్ మీటర్ల నీరు పడుతుంది.
ఓకే.
అమెజాన్ ప్రతి సెకనుకు అలాంటి ఎనభై స్విమ్మింగ్ పూల్స్ని నింపేంత నీటిని సముద్రంలోకి పంపుతోంది.
ఒక్క సెకనుక
ప్రతి ఒక్క సెకనుకు. ప్రపంచవ్యాప్తంగా సముద్రంలో కలిసే మొత్తం స్వచ్ఛమైన నీటిలో ఐదో వంతు వాటా ఒక్క అమెజాన్దే.
ఎనభై ఒలింపిక్ పూల్స్ ప్రతి సెకనుకు. నమ్మశక్యంగా లేదు. అంటే ప్రపంచంలోని మిగతా పెద్ద నదులన్నీ కలిపినా దీనికి సాటి రావేమో.
ఖచ్చితంగా. ప్రపంచంలోని తర్వాతి ఏడు అతిపెద్ద నదులు కలిపి విడుదల చేసే నీటికంటే కూడా ఇదెక్కువ.
మరి దాని వెడల్పు?
పొడికాలంలో కొన్ని చోట్ల పది కిలోమీటర్లు ఉంటాయి. వర్షాకాలంలో అది నలభై ఎనిమిది కిలోమీటర్ల వరకు విస్తరిస్తుంది.
నలభై ఎనిమిది కిలోమీటర్లా? అంటే ఒక ఒడ్డున నిలబడితే రెండో ఒడ్డు కనిపించదు, అంతేనా?
అస్సలు కనిపించదు. అందుకే స్థానికులు దానిని ప్రేమగా నదీ సముద్రం లేదా the river sea అని పిలుస్తారు.
అద్భుతం. అయితే ఇంత పెద్ద నది అయినా ప్రపంచంలోనే అత్యంత పొడవైన నది ఏది అనే విషయంలో ఇప్పటికీ ఒక చర్చ జరుగుతూనే ఉంది కదా?
అవును.
మన పాఠ్యపుస్తకాలలో నైలు నది అనే చదువుకున్నాం.
వాస్తవమే. సాంప్రదాయకంగా నైలు నది పొడవు ఆరువేల ఆరు వందల యాభై కిలోమీటర్లు, అమెజాన్ ఆరువేల నాలుగు వందల కిలోమీటర్లు. ఆ లెక్కన నైలు నదే పొడవైనది.
కానీ
కాని ఇక్కడే ఒక ఆసక్తికరమైన మలుపు ఉంది.
అంటే మనం పాఠ్యపుస్తకాల్లో చదువుకున్నది కేవలం ఒక వర్షన్ మాత్రమేనన్నమాట.
ఒక రకంగా అంతే. అసలు సమస్య ఎక్కడొస్తోందంటే ఒక నది మూలం అంటే ఏంటి అని నిర్వచించడంలో.
ప్రధాన ప్రవాహమా లేక దానికి నీటిని అందించే సుదూర ఉపనద?
సరిగ్గా అదే.
ఇటీవలి కాలంలో బ్రెజిలియన్, పెరూవియన్ శాస్త్రవేత్తలు ఉపగ్రహ చిత్రాలు, జీపీఎస్ టెక్నాలజీ ఉపయోగించారు.
ఓకే.
దాని ద్వారా అమెజాన్ యొక్క అసలు మూలాన్ని దక్షిణ పెరూలోని ఆండీస్ పర్వతాలలో ఇంకా లోతుగా గుర్తించారు.
ఆ, కొత్త లెక్కల ప్రకారం అమెజాన్ పొడవ ఎంత?
వారి లెక్కల ప్రకారం అమెజాన్ పొడవు ఆరు వేల తొమ్మిది వందల తొంభై రెండు కిలోమీటర్లు. ఇది నైలు కంటే పొడవైనది.
మరి ఈ కొత్త కొలతను ప్రపంచవ్యాప్తంగా అంగీకరించారా?
ఇంకా పూర్తి స్థాయిలో ఏకాభిప్రాయం రాలేదు. ఆ చర్చ ఇంకా జరుగుతూనే ఉంది.
అయితే ఒకటి మాత్రం స్పష్టం కదా.
ఆ అదైతే స్పష్టం. నీటి పరిమాణం, జీవ వైవిధ్యం, వాతావరణంపై దాని ప్రభావం పరంగా చూస్తే అమెజాన్ ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత శక్తివంతమైన నది. అందులో సందేహం లేదు.
పరిమాణం మాత్రమే కాదు, ఈ నదికి మరిన్ని ప్రత్యేకతలున్నాయని మనం ముందే చెప్పుకున్నాం. ఇది ప్రవహించే దారిలో పేర్లు, రంగులు కూడా మారుస్తుందట.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన విషయం.
ఎలా? ఇది ఆండీస్ పర్వతాలలో అపురిమాక్ అనే చిన్న పాయగా పుడుతుంది. అక్కడి నుండి కిందకి ప్రవహిస్తూ బ్రెజిల్లోకి ప్రవేశించే ముందు దాదాపు నాలుగు సార్లు పేరు మార్చుకుంటుంది.
నాలుగు సార్లా?
అవును. కాని బ్రెజిలియన్లు మాత్రం దీనిని ఒక ప్రత్యేక ప్రదేశంలోనే అమెజానస్ అంటే అమెజాన్ అని పిలవడం మొదలుపెడతారు.
ఆ ప్రత్యేక ప్రదేశమేది? అక్కడంత ప్రత్యేకత ఏముంది?
బ్రెజిల్లోని మనోజ్ అనే నగరం దగ్గర ఒక అద్భుతం జరుగుతోంది. దాన్ని ఎన్కాంట్రో దాస్ అగ్వాస్ అంటారు. అంటే మీటింగ్ ఆఫ్ వాటర్స్.
నీళ్ల కలయిక.
అవును. అక్కడ పర్వతాల నుండి మట్టిని మోసుకొస్తూ బురద రంగులో ప్రవహించే ఒక ప్రవాహం.
ఓకే.
దాంట్లోకి అడవుల నుండి సేంద్రియ పదార్థాలను కలుపుకొని నల్లగా కాఫీ రంగులో ఉండే రియో నీగ్రో నది వచ్చి కలుస్తుంది.
రెండు భిన్నమైన రంగుల నదులు కలవడం, అవి కలిసిన వెంటనే నీరంతా ఒకే రంగులోకి మారిపోతుందా?
అక్కడే అసలు వింత. ఆ రెండు రకాల నీళ్లు వెంటనే కలిసిపోవు.
కలవవా?
లేదు. దాదాపు ఆరు కిలోమీటర్ల నుండి పది కిలోమీటర్ల వరకు పక్కపక్కనే వేర్వేరు రంగులలో ప్రవహిస్తాయి.
అదెలా సాధ్యం?
వాటి ఉష్ణోగ్రత, ప్రవాహవేగం, ఇంకా వాటిలో ఉన్న ఖనిజాల సాంద్రతలో చాలా తేడాలుంటాయి. అందుకే అవి కలవవు. పక్కపక్కన కాఫీ పాలు పోసినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది.
అద్భుతం! వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది. భౌగోళికంగా చూస్తే కేవలం నదే కాదు, మొత్తం అమెజాన్ బేసిన్ కూడా చాలా విశాలమైనది.
చాలా విశాలమైనది. దాని విస్తీర్ణం దాదాపు డెబ్భై లక్షల చదరపు కిలోమీటర్లు.
అంటే దాదాపు మన భారతదేశానికి రెట్టింపు కంటే ఎక్కువ.
ఇంత పెద్ద నదిపై కనీసం ఒక వంతెన కూడా లేదంటే నమ్మలేం.
నిజమే, దానిపై ఇప్పటివరకు ఒక్క వంతెన కూడా నిర్మించబడలేదు.
ఎందుకని?
కారణం దాని అపారమైన వెడల్పు, వర్షాకాలంలో నీటి మట్టంలో వచ్చే తీవ్రమైన మార్పులు, ఇంకా నది ఒడ్డున ఉన్న మృదువైన నేల. అక్కడ వంతెన నిర్మించడం ఇంజనీరింగ్కు ఒక పెద్ద సవాలు.
అంటే అవసరం కూడా రాలేదంటారా?
అవును, నదికి ఇరువైపులా పెద్ద నగరాలు లేకపోవటం, జనాభా తక్కువగా ఉండటం వల్ల అంత భారీ ప్రాజెక్ట్ అవసరం రాలేదు. ప్రజలు ఫెరీల ద్వారానే నదిని దాటుతారు.
ఈ నది ప్రవాహ మార్గం ఎప్పుడూ ఇలాగే తూర్పువైపు ఉండేదా?
లేదు, దీని పుట్టుక గురించి ఒక అద్భుతమైన సిద్ధాంతముంది. సుమారు పది కోట్ల సంవత్సరాల క్రితం దక్షిణ అమెరికా, ఆఫ్రికా ఖండాలు కలిసి గోండ్వానా అనే సూపర్ కాంటినెంట్లో భాగంగా ఉండేవి.
ఓకే.
అప్పుడు అమెజాన్ నది ఇప్పటిలా అట్లాంటిక్ వైపు కాకుండా వ్యతిరేక దిశలో, అంటే పశ్చిమ దిశగా ప్రవహించి పసిఫిక్ మహాసముద్రంలో కలిసేదని శాస్త్రవేత్తలు నమ్ముతారు.
అంటే నది పూర్తిగా వ్యతిరేక దిశలో ప్రవహించేదా? మరి దాని మార్గం ఎలా మారింది?
ఖండాలు విడిపోయి దక్షిణ అమెరికా పశ్చిమం వైపు కదలడం మొదలుపెట్టినప్పుడు నాజ్కా ప్లేట్తో ఢీకొని అండీస్ పర్వతాలు ఏర్పడ్డాయి.
ఆ పర్వతాలు అడ్డొచ్చలే అన్నమాట.
అవును, ఆ పర్వతాలు నదీ మార్గానికి అడ్డుకట్ట వేయటంతో దాని ప్రవాహం నెమ్మదిగా వెనక్కి తిరిగి తూర్పువైపు ప్రవహించి అట్లాంటిక్లో కలవడం మొదలుపెట్టింది.
అంటే చరిత్రలో ఒక రివర్సల్ జరిగింది.
కరెక్ట్. ఆ రివర్సల్ ఈ రోజుల్లో కూడా ఒక చిన్న రూపంలో మనం చూడొచ్చు.
మీరు చెప్పిన ఈ వెనక్కి ప్రవహించడం అనే దృగ్విషయం గురించేనా మీరు మాట్లాడేది?
అవును, దానిని పరోకా అంటారు.
పొరోక.
ఆ అదొక అరుదైన శక్తివంతమైన దృగ్విషయం. సంవత్సరంలో కొన్నిసార్లు, ముఖ్యంగా సెప్టెంబర్ మరియు మార్చి నెలలలో అట్లాంటిక్ మహాసముద్రంలో అలలపోటు చాలా బలంగా ఉన్నప్పుడు.
సముద్రపు అల నదిలోకి వస్తుందన్నమాట.
మామూలల కాదు, దాదాపు నాలుగు మీటర్ల ఎత్తు వరకు ఉండే ఒకే ఒక పెద్ద అల. అది గంటకు ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో నది ప్రవాహానికి ఎదురుగా ప్రయాణిస్తుంది.
దాని శక్తికి నదినీరు వెనక్కి వెళ్తుందా?
అవును, కొన్ని కిలోమీటర్ల వరకు వెనక్కి ప్రవహిస్తుంది. ఆ సమయంలో వచ్చే గర్జన కిలోమీటర్ల దూరం వరకు వినిపిస్తుంది. స్థానిక భాషలో పొరోకా అంటే గొప్ప వినాశకరమైన శబ్దం అని అర్థం.
ఉపరితలం మీదే ఇన్ని అద్భుతాలుంటే ఇక మన కంటికి కనిపించకుండా కిలోమీటర్ల లోతులో ఇంకా పెద్ద రహస్యం దాగి ఉంది కదా?
లో చెప్పుకున్న ఆ రహస్య నది హంజా.
దాని గురించి చెప్పండి, అదెలా బయటపడింది?
రెండువేల పదకొండులో బ్రెజిలియన్ శాస్త్రవేత్తల బృందం పెట్రోబ్రాస్ అనే ఆయిల్ కంపెనీ కోసం తవ్విన పాత ఆయిల్ బావుల నుండి డేటాను విశ్లేషిస్తున్నారు.
ఉష్ణోగ్రత డేటానా?
అవును, అప్పుడు వాళ్లు ఒక వింతైన విషయాన్ని గమనించారు. అమెజాన్ నదికి సుమారు నాలుగు కిలోమీటర్ల దిగువన భూగర్భంలో ఒక భారీ నీటి ప్రవాహముందని కనుగొన్నారు.
నాలుగు కిలోమీటర్ల కిందనా? అంటే అమెజాన్ లాగే అదొక పెద్ద నది ప్రవహిస్తోందా?
ఇక్కడే మన స్పష్టతతో ఉండాలి. దీన్ని నది అని పిలుస్తున్నప్పటికీ మనం ఊహించుకునేలా గలగలా పారే ప్రవాహం కాదు. అది ఒక భారీ భూగర్భ స్పాంజ్ లాంటిది.
అంటే?
నీరు రాళ్ల మధ్య ఉన్న సన్నని సూక్ష్మమైన మార్గాల గుండా అత్యంత నెమ్మదిగా కదులుతుంది.
ఎంత నెమ్మదిగా?
చాలా చాలా నెమ్మదిగా. అమెజాన్ నది సెకనుకు మీటర్ల వేగంతో ప్రవహిస్తే హంజా ప్రవాహం సంవత్సరానికి కొన్ని పదుల మీటర్లు మాత్రమే.
వేగం తక్కువే అయినా దాని విస్తీర్ణం చాలా పెద్దదంటారు.
ఊహకందనిది. అమెజాన్ నది వెడల్పు ఒకటి నుండి వంద కిలోమీటర్ల మధ్య ఉంటే హంజా వెడల్పు రెండు వందల నుండి నాలుగు వందల కిలోమీటర్ల వరకు ఉంటుందని అంచనా.
దానికి హంజా అని పేరెలా వచ్చింది?
ఆ పరిశోధనా బృందానికి నాయకత్వం వహించిన డాక్టర్ వాలియా హంజా పేరుమీద దీనికి రియో హంజా అని పేరు పెట్టారు.
భూమి లోపల ఒక నదిని దాచుకున్న ఈ ప్రాంతం తన గతాన్ని కూడా అలాగే దాచుకుంది. అక్కడి నేల అంతరించిపోయిన జీవుల రహస్యాల కూడా నిలయంలా అనిపిస్తోంది.
ఖచ్చితంగా. కొన్ని సంవత్సరాల క్రితం అక్కడి కొలంబియాలోని ఒక బొగ్గుగనిలో దొరికిన శిలాజాలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాయి.
అవే టైటానోబోవా ఆనవాళ్లు కదా?
అవును, డైనోసార్ల యుగం తర్వాత భూమిపై జీవించిన అతిపెద్ద పాము అది.
దాని పరిమాణం ఎంతుండేది? ఊహిస్తేనే భయంగా ఉంది.
దాని పొడవు దాదాపు పదిహేను మీటర్లు, అంటే ఒక స్కూల్ బస్సు కన్నా పొడవు.
పదిహేను మీటర్లా?
ఆ బరువు ఒక టన్నుకు పైగా. అంటే నేటి అనకొండా కూడా దాని ముందొక చిన్న పురుగులా కనిపిస్తోంది. అదృష్టవశాత్తు అదిప్పుడు లేదు.
అదిప్పుడు లేకపోయినా ఇప్పటికీ అమెజాన్లో ప్రమాదకరమైన జీవులు చాలా ఉన్నాయి. విషపూరిత కప్పలు, పిరాన్హా చేపలు, ఇంకా బుల్లెట్ చేమల గురించి విన్నాను. ఆ పేరెందుకు వచ్చింది?
అది కుడితే తుపాకీ గుండు తగిలినప్పుడు కలిగేంత తీవ్రమైన నొప్పి వస్తుందట.
నిజంగానా?
ఆ నొప్పి దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు ఉంటుందట. అందుకే దానికి ఆ పేరు. ఇవి మాత్రమే కాదు, ఈ అడవుల్లో ఇప్పటికీ బాహ్య ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేని గిరిజన తెగలు కూడా నివసిస్తున్నారు.
మొత్తంగా చూస్తే అమెజాన్ కేవలం ఒక నది, అడవి మాత్రమే కాదు, అదొక టైం క్యాప్సుల్ కూడా. అయితే ఇన్ని రహస్యాలలోకెల్లా అతి పెద్ద రహస్యం ఇటీవల బయటపడింది.
కోల్పోయిన నాగరికతల గురించిన ఆవిష్కరణ.
అవును.
ఇది అమెజాన్ చరిత్రపై మనకున్న అవగాహనను పూర్తిగా మార్చేసింది. చాలా కాలం వరకు అమెజాన్ లాంటి దట్టమైన అడవుల్లో పెద్ద నగరాలు వర్ధిల్లడం అసాధ్యమని పురావస్తు శాస్త్రవేత్తలు నమ్మేవారు.
కాని ఆ అభిప్రాయం తప్పు అని నిరూపించబడింది.
పూర్తిగా.
ఎలా? ఆ దట్టమైన అడవుల కింద నగరాలున్నాయని ఎలా కనుగొన్నారు?
ఒక అద్భుతమైన టెక్నాలజీ ద్వారా.
లైడార్?
సింపుల్గా చెప్పాలంటే విమానం నుండి భూమి మీదకు సెకనుకు లక్షలాది లేజర్ కిరణాలను పంపుతారు. అవి దట్టమైన ఆకులను దాటుకొని నేలను తాకి తిరిగి వస్తాయి.
వాటి ద్వారా చెట్ల కింద ఏముందో తెలుస్తుందన్నమాట.
కరెక్ట్. భూమి యొక్క త్రీడీ మ్యాప్ను తయారు చేయవచ్చు. శతాబ్దాలుగా కంటికి కనిపించకుండా దాగి ఉన్న పిరమిడ్లు, రోడ్లు అలా బయటపడ్డాయి.
అద్భుతం.
ఆ నాగరికత ఎవరిది? అక్కడేం కనిపించాయి?
బొలీవియాలోని అమెజాన్ ప్రాంతంలో సుమారు ఆరు వందల నుండి వేలి సంవత్సరాల క్రితం నివసించిన కసారబే సంస్కృతికి చెందిన ఆనవాళ్లు ఇవి.
వాళ్ళు ఎంత అభివృద్ధి చెందారు?
మనమూరించిన దానికంటే చాలా ఎక్కువ. అడవి మధ్యలో ఇరవై రెండు మీటర్ల ఎత్తైన మట్టి పిరమిడ్లను నిర్మించారు.
ఇరవై రెండు మీటర్ల అంటే దాదాపు ఏడంతస్తుల భవనమంతెత్తు.
అవును, అంతేకాదు వందల కిలోమీటర్ల పొడవైన కాలువలు ఒక పట్టణాన్ని మరో పట్టణంతో కలుపుతూ కిలోమీటర్ల పొడవైన నిటారుగా ఉండే రహదారులను నిర్మించారు.
ఈ ఆవిష్కరణ మన ఆలోచన విధానాన్ని ఎలా మారుస్తుంది?
ఇప్పటివరకు మనం అమెజాన్ను మనిషి అడుగుపెట్టని కన్యారణ్యం అనుకున్నాం. కాని ఈ నగరాలు చూస్తుంటే అది ఒకప్పుడు వేల మంది నివసించిన ఒక మానవ నిర్మిత ప్రకృతి దృశ్యం అని అర్థమవుతోంది.
ఒక ఇంజనీర్డ్ ల్యాండ్స్కేప్.
కరెక్ట్. ఈ కసారబే నాగరికత గురించి మొదటిసారి పేపర్లు వచ్చినప్పుడు చాలామంది పురావస్తు శాస్త్రవేత్తలు నమ్మలేదు. LiDAR డేటా వచ్చాక కాని అందరూ ఒప్పుకోలేదు.
మరి ఇంత అభివృద్ధి చెందిన నాగరికత ఏమైపోయింది? ఆ ప్రజలెక్కడికి వెళ్లారు?
అదే ఇప్పటికీ వీడని మిస్టరీ. సుమారు పద్నాలుగు వందల ఏడీలో ఆ నగరాలు కనుమరుగయ్యాయి.
అంటే యూరోపియన్లు రాకముందే.
అవును. దానికి కారణం ఏదైనా భయంకరమైన వ్యాధా, కరువా లేక యుద్ధాలా అనేది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఆ రహస్యం ఇంకా ఆ అడవిలోనే దాగి ఉంది.
కాబట్టి అమెజాన్ కేవలం ఒక నది మాత్రమే కాదు, అది తన పొరల్లో ఎన్నో రహస్యాలను, చరిత్రలను, నాగరికతలను దాచుకున్న ఒక సజీవ గ్రంథాలయం లాంటిది.
నిజమే. దాని కింద ప్రవహించే హంజా నది నుండి అడవుల్లో బయటపడిన పురాతన నాగరికతల వరకు ఇది మనల్ని ఎప్పుడూ ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. కసారాబీ నాగరికత పతనానికి కారణం ఏదైనా కావచ్చు. కాని అసలు ప్రశ్న అది కాదు. ఇంతకి అభివృద్ధి చెందిన సమాజం మనకు తెలియకుండానే ఎలా మాయమైంది? ఇంకా ఇలాంటి ఎన్ని కథలు ఈ అడవి తనలో దాచుకుందో కదా?
ఊహించడం కూడా కష్టమే.
బహుశా మనం కనుగొన్నది సముద్రంలో కాకిరెట్టంత మాత్రమేనేమో. ఈ విషయం గురించి ఆలోచించదగింది.